చాలామందికి ఈ భుజం జాయింట్ అనేది కబడ్డీ ఆడడం వలన అవ్వచ్చు, యాక్సిడెంట్స్ వల్ల అవ్వచ్చు, లేదు ఏదైనా ఒక స్పోర్ట్స్ యాక్టివిటీ వలన అవ్వచ్చు, ఈ జాయింట్ బయటకు వస్తుందండి. యాక్చువల్గా షోల్డర్ జాయింట్ అనేది ఒక బాల్ అండ్ సాకెట్ జాయింట్. ఈ బాల్ మన కంట్రోల్ లేకుండా షోల్డర్ జాయింట్ బయటకు వస్తుంది. ఎప్పుడైతే ఇది బయటకు వచ్చిందో, ఇక్కడ సాధారణంగా మనందరికీ నార్మల్ పీపుల్కి ఈ లెగమెంట్స్ అనేవి ఉండడం వల్ల జాయింట్ బయటకు రాదు. ఎవరికైతే ఒకసారి బయటకు వచ్చిందో ఈ లెగమెంట్స్ అనేవి డ్యామేజ్ అవడం జరుగుతుంది. సో చాలా మందికి పేషెంట్స్కి ఇది నెగ్లెక్ట్ చేయడం వల్ల ట్వంటీ టైమ్స్, థర్టీ టైమ్స్ లేదా ఫార్టీ టైమ్స్ ఈ జాయింట్ డిస్లొకేట్ అవుతుంది. మళ్ళీ తిరిగి అదే ఒరిజినల్ పొజిషన్కి వాళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కానీ లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ని అడగడం వల్ల వాళ్ళు కానీ నార్మల్గా పెట్టుకుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ లెగమెంట్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి. Over a period of time ఈ బోన్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా మీకు రిపీటెడ్గా షోల్డర్ డిస్లొకేషన్స్ అవుతుంటే మీరు ఏదర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎక్స్రే లేదా ఎంఆర్ఐ తీయించుకుని ఆ లెగమెంట్ స్టేటస్ తెలుసుకుని దీనికి ఆర్థ్రోస్కోపిక్ అంటే కీ హోల్ ద్వారా మనం ఆపరేషన్ చేయొచ్చు. ఆఫ్టర్ సర్జరీ మీరు అన్ని మూమెంట్స్ చేయగలుగుతారు అండ్ మీ డిస్లొకేషన్ మళ్ళీ జరగదు. సాధారణంగా మనం భుజం నొప్పి అనగానే నెగ్లెక్ట్ చేస్తాము. అది రెండు రకాలుగా ఉండొచ్చు. ఒకవేళ మీ రైట్ సైడ్ షోల్డర్ పైన అయితే మనం డైలీ యాక్టివిటీస్ అనేవి మిస్ అవుతాయి. మనం షర్టు పై వేసుకోవడానికి కావచ్చు, లేదా సబ్బు రుద్దుకోవడానికి ఇబ్బంది రావచ్చు, మనం చేయి పైకెత్తడానికి ఇబ్బంది రావచ్చు. ఇవన్నీ మనం యూజువల్గా ఒక జనరల్ ఫిజిషియన్ కానీ ఒక నార్మల్ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మీకు ఎక్స్రే రాస్తారు, కొన్ని ఎక్సర్సైజ్ చేయమని చెప్తారు, కొన్ని ట్యాబ్లెట్స్ వాడమని చెప్తారు. ఇవి తగ్గకపోతే మాత్రం మీరు ఖచ్చితంగా ఒక ఆర్థోపెడిషియన్ని కానీ ఆర్థ్రోస్కోపిక్ సర్జన్ని కానీ షోల్డర్ స్పెషలిస్ట్ని కానీ కలిసి వాళ్ళతో ప్రాపర్గా ట్రీట్మెంట్ చేయించుకోవడం మంచిది. నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ఆ మజిల్స్ అలాగే ఉండి ఫ్యూచర్లో ఆ పెయిన్ పెర్సిస్టెంట్గా అలాగే ఉండి క్రానిక్ పెయిన్గా మారే అవకాశం ఉంది. సో మీకు ఇంకా ఏమన్నా క్వైరీస్ ఉంటే మీరు మా PACE Hospitals హైటెక్ సిటీ Hyderabad కి అప్రోచ్ అవ్వచ్చు. We will help you.